సినిమా మొత్తం అసలు ఇదే. ఫోన్ చేసి మళ్ళీ లేదు నేను భీము బళ్ళారిలో ఉన్నాను అంటున్నాడు.
ఏంటి ఇక్కడ
ప్రతి మనిషి ఆధార్ కార్డు ఉండాలి, ఒకటి ఆధార్ కార్డులు ఉండవు.
ధర్మం తీసుకువచ్చింది. ధర్మం ధర్మం
మరి బెదిరిస్తున్నామని చెప్తున్నారు?
చేసలు లేవు, నా చేసలు లేవు, వేరే ఎవరు బి చేస్తుంది. నాకే పేరు చెప్పింది, నాకు పేరు
ఉమ్?
క్లారిటీగా ముస్లిం అని కూడా చెప్పలేము.
చెప్తుంది.
ఉమ్.
అటు వాళ్ళకి మేడం మా మాట మొత్తం
ఎవరిని బెదిరించలేదా?
ఎవరు వచ్చాలేవు, ఒకటే వచ్చాను.
ఒకడు.
వీళ్ళు బ్యాచ్ ఉన్నారనుకుంటాను.
ఉమ్.
పోయినసారి మనం వీళ్ళని పిలిపించామన్నా, ముగ్గురు నలుగురు వచ్చారు. వీళ్ళు ఒకటి కూర్చొని వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళని మొత్తం కనుక్కొని వివరాలు ఇవన్నీ తీసుకొని వీళ్ళు కొత్త వాళ్ళు. ఇదిలో వీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఇలా ఆధార్ కార్డు మొత్తం ఇలా బయోడేటా కాదు మన ఆధార్ కార్డుకి ఇద్దరే మనం వీళ్ళకు లెటర్ కూడా రాసేస్తాం.
వీళ్ళు తాతోళ్ళు.
ఇది పరంగా ఒక వీళ్ళు ఇట్లా ఇది చేసి ఇట్లా వీళ్ళ ఆధార్ కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. వీళ్ళు నేను రాదన్నాడు. ఇందాక ఫోన్ చేస్తే మీ వాళ్ళు అందరూ ఎక్కడ అంటే విజయవాడలో ఉన్నాను అన్నాడు. ఇప్పుడు అడిగితే ఆయనకి ఫోన్ చేస్తే కలకత్తాలో ఉన్నాను నేను అంటున్నాడు, బళ్ళారిలో ఉన్నాను అంటున్నాడు ఒకడు.
నేనే కాదు.
వీళ్ళ వల్ల బాగా డ్యామేజ్ అవుతుంది అన్న. వీళ్ళ దగ్గర ఉంటాయి దొంగ పుస్తకాలు ఉంటాయి. ఇంకా ఈ దొంగ పుస్తకాలు అనమాట. ఇంట్లో ఆడోళ్ళు గబాలను చూడంగానే చేతుల్లో ఇవి పెట్టేయడం, 500 నోటుతో దీన్ని తయారు చేయడం, 500 నోటు ఈ చేతిలో తోసేసి వినండి వినండి ఇట్లాంటి మడత పెట్టి పెట్టేసి వచ్చేసింది మీకు, మీరు అర్జెంట్కి ఇప్పుడు 3000 ఇస్తేనే మీకు న్యాయం జరిగింది, లేదంటే రంజాన్ నెలలో మీరు ఇదైపోతారు అదైపోతారని వీళ్ళు బెదిరించడం.
అది కాదు భయ్, చిన్న ఖురాన్ తయారు చేస్తారు.
అయ్యా పోయినసారి ముగ్గురిని పట్టుకున్నాం. అసలు వీళ్ళు ఎట్లా అంటే బాగా ఒక ఇదైపోయారన్న. అట్లా ఆడవాళ్ళ గబాల్ని చూపింగానే ఏమనుకుంటారు, ఏదో వచ్చేసింది, ఏదో ఇదైపోతున్నారు అదైపోతున్నారు అనుకుంటారు.
నిన్న నా ఇంట్లో జరిగిందన్న డైరెక్ట్గా నాకే జరిగింది నిన్న. వీళ్ళు అడిగితేనే ఇందాక ఒక అరగంట అయింది నేను వచ్చి అన్నాడంట. మళ్ళీ
మేము అడిగాం సార్, ఇప్పుడు మా ఇంటి కాడికి వస్తే మేము ఉండే ఇంటి కాడ గురాలపేటలో ఇప్పుడు అరగంట వచ్చింది.
మళ్ళీ వీళ్ళ దగ్గర ఉండే ఏంటో తెలుసానా, ఇగో ఉపవాసాలు ఇలా ఏం ముట్టుకోరు.
మా తాత కాడ.
అంటే గబాల్ని ఎవరు గుర్తుపట్టకుండా ఎవరు పట్టుకోకుండా.